నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 13వ తేదీ జరిగినటువంటి ఎన్నికలు, తదనంతరము ఆ రోజు జరిగినటువంటి అల్లర్లు, ఈ యొక్క సబ్జెక్ట్ మీద నిన్న తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి తరపున మురళీమోహన్ గారు తిరుపతిలో మాట్లాడిన మాటలు, ఆయన మాటలు, ఆయన చెప్పినటువంటి అబద్ధాలు ప్రజలకి, దానికి ఆయన చెప్పినటువంటి అబద్ధాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ ప్రజల ముందుకు తీసుకొని వెళ్ళి దాన్ని ఖండిస్తూ వాస్తవాలు ఏం జరిగింది, క్షేత్రస్థాయిలో ఏ విధంగా దాడులు జరిగాయి అనేది మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఈ యొక్క సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా యాదమరి మండలం అంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ఎన్నికలు మొదటి పొద్దున్న నుంచి కూడా జరుగుతున్నటువంటి ఎన్నికల పోలింగ్ సరళి చూస్తే చాలా స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో అక్కాజీలందరూ కూడా పోలింగ్కి పోటెత్తడం జరిగింది. అన్న ధనంజయ రెడ్డి గారు vice ZP chairman, general agent. ఈరోజు జనరల్ ఏజెంట్ అన్న తర్వాత ప్రతి బూత్కి వెళ్ళి ఓటింగ్ సరళి కానీ అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయనేది జనరల్ ఏజెంట్ యొక్క పని చూస్తాడు. కంపల్సరీగా ప్రతి బూత్లోకి వెళ్ళాలి, ఏం జరుగుతోంది, అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఈవీఎం ప్రాబ్లం ఏమైనా ఉందా, లేదా ఏది అనేది అనే యొక్క ఎన్నికల జరుగుతున్నటువంటి దాన్ని ప్రత్యక్షంగా చూడటానికి జనరల్ ఏజెంట్ ఉంటారు. జనరల్ ఏజెంట్గా వెళ్ళి ఒకసారి పరిశీలించి వచ్చిన తర్వాత ఏదో జరిగిపోతుంది, ఆయన ఏదో ఇక్కడ రిగ్గింగ్ చేస్తున్నాడు అని ఒక మాట్లాడటము, కావాలని రెచ్చగొడుతున్నాడు అని చెప్పి ఒక మాట్లాడటం. ఈరోజు మనం చూస్తే మాదిరెడ్డిపల్లిలోనే గొడవ జరిగింది. మాదిరెడ్డిపల్లిలో ఆల్మోస్ట్ ఆల్ ఎన్నికలు పోలింగ్ అంతా కూడా పూర్తి కావాల్సిన సందర్భంలో మాదిరెడ్డిపల్లి అనేది టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి పంచాయతీ. అక్కడ సర్పంచ్ సంఘ మాజీ సర్పంచ్ సంఘ అధ్యక్షుడు మనోహర్ గారు ఉన్నారు. ఓటింగ్ సక్రమంగా జరుగుతోంది. అది జీర్ణించుకోలేక నిరాశ నిస్పృహలతో ఈరోజు ఏదో చేసి ఆ పోలింగ్ ఆపాలి, లేదా ఏదో ఒక రకంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని డిస్టర్బ్ చేయాలనేసి దాడులు ప్రయత్నించడం జరిగింది. నేను స్పష్టంగా చెప్తున్నాను, అక్కడ ఉన్నటువంటి మనిషికి చక్కగా దెబ్బలు తగిలాయి, తల పగలు కొట్టారు, రాయితో కొడితే తల పగలు కొట్టారు, చక్కగా అతను హాస్పిటల్కి వెళ్ళి కూర్చోవడం, కుట్లేసుకోవడం, ఇవన్నీ దాడులు జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆత్మరక్షణ, మేము కొడితే దెబ్బలు తినాలా, లేకపోతే పోలీసులు ఎఫ్ఐఆర్ మా మీద పెట్టేస్తున్నారు, మా మీద కేసులు పెడుతున్నారు అంటే ఎవరి మీద దాడి చేస్తే దెబ్బ తగిలిన వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం చేస్తారండి? ఎఫ్ఐఆర్ఏ పెడతారు, ఏం జరిగిందో విచారిస్తారు. ఈరోజు దెబ్బ తగిలి రక్త గాయాలతో ఉన్నటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన పలానా వ్యక్తి కొట్టాడు అంటే పోలీసు ఏం చేస్తాడు? ఖచ్చితంగా విచారణ చేసి ఎఫ్ఐఆర్ పెడతాడు. ఈయన ఏమంటున్నాడు? ఆత్మరక్షణ, మమ్మల్ని కొడితే మేము కొట్టించుకోవాలా అంటే మురళీమోహన్ గారు మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే బ్రహ్మాండంగా అబద్ధాలని చాలా అతికి వాస్తవాల్ని దాచిపెట్టి ఏదో జరిగిందని ప్రజల్ని మభ్యపెట్టే రీతిలో ఈరోజు ఆయన ప్రసంగాలు ఉన్నాయి. నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్నావు, మంచి మీడియా మిత్రుల నుంచి మీడియా దీంట్లో వర్క్ చేసావు, బయటకు వచ్చావు. నీ మాట వలన లేకపోతే నీకున్నటువంటి వాక్చాతుర్యం వలన ఏదో ప్రజలకి అబద్ధాలు చెప్పి వాస్తవాల్ని దాచి మమ్మల్ని ఏదో ఇక్కడ రౌడీలుగానో లేకపోతే మమ్మల్ని ఏదో ఫ్యాషనిస్ట్గానో చిత్రీకరించాలంటే అది సాధ్యపడదు. ఎందుకంటే నీకన్నా ముందుగా దాదాపు 15-20 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి ధనంజయ రెడ్డి గారు. మండలం అంతా కూడా అలాగే జిల్లా అంతా కూడా ఆయనకున్నటువంటి వ్యక్తిత్వం కానివ్వండి, ఆయన ఉన్నటువంటి రాజకీయ సేవాతనం కానీ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు నువ్వు ఏదో జరిగిపోతుంది, యాదమరి మండలంలో ఫ్యాక్షనిస్ట్ నడుస్తుంది అని చెప్పి అలాంటిది ఏమీ లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనుకుంటున్నది మీరు. ఎందుకంటే మీకున్నటువంటి నిరాశ, మీకున్నటువంటి నిస్పృహ, మీకు ఓట్లు పడలేదనే ఒక అక్కసుతో ఈరోజు మా కార్యకర్తల మీద రాళ్ళు ఇస్తారు. నిజంగా ఈరోజు మేము గ్రామానికి వెళ్తే ఆ యొక్క ఇంటి తలుపుల్ని కూడా వాళ్ళు రాయిలు వేసి కొట్టి గ్రామంలో 4-5 ఇండ్లని అద్దాలతో పగలగొట్టున్నారు. ఆడవాళ్ళు వచ్చి చెప్తున్నారు, మాకు విపరీతమైన భయం వేసింది సార్, రాళ్ళ దాడులు, ఇటుక రాళ్ళు పెట్టి వాళ్ళు దాడులు చేశారని చెప్పని. ఇట్లా భయాందోళన కల్పించింది మీరు, ప్రజల్ని భయపెట్టించింది, ఓటర్ని భయపెట్టించింది మీరు. ఈరోజు ఇంకొక మాట చెప్తాను. నలగాంపల్లి అనేది బంగారుపాలెంలో నలగాంపల్లి బూతు, అక్కడ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరగల. మీరు కావాలంటే గూగుల్లో కానివ్వండి, గత 2014 ఎన్నికల్లో కానీ, 2019 ఎన్నికల్లో కానీ, అంతకుముందు జరిగిన ఎన్నికల్లో నలగాంపల్లి బూత్ యొక్క ఓటింగ్ సరళిని కానీ మనం కానీ పరిశీలిస్తే ఏ రోజు కూడా అక్కడ దళితులను కానివ్వండి, బీసీ కానీ ఇతర కులస్తుల్ని ఓటు వేసిన పాపాన పోలేదు. వాళ్ళని బూతులో కూడా రానివ్వకుండా వాళ్ళ ఓట్లను మీరే పెరుక్కొని వేసిన సందర్భాలు ప్రతిసారి జరిగేది. దాదాపు 2000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి వస్తే ఈ 9 ఓట్లు నాకు 2014లో పడ్డాయి. అంటే వన్ సైడ్గా పడినటువంటి బూతుల్లో ఈరోజు గొడవలు జరిగాయంటే అర్థం ఏంటి? ఈరోజు అక్కడ మా క్యాడర్ రెడీ అయింది. ఆ జరుగుతున్నటువంటి ఏదైతే గతంలో జరుగుతున్నటువంటి వాటికి విరుద్ధంగా ఈరోజు అక్కడ ఒక సైన్యం రెడీ అయింది. జగన్మోహన్ గారు రావాలి, జగన్మోహన్ గారికి పరిపాలన కూడా ఈ యొక్క పంచాయతీలో కూడా అందాలి అని చెప్పి ఈరోజు అక్కడ ఒక సైన్యం ఏర్పడింది. కూర్చున్నారు, ఈరోజు మొదటిసారిగా నలగాంపల్లిలో ఉన్నటువంటి దళితులు, అలాగే బీసీలు, మైనారిటీలు ఈరోజు ఓట్లు వేశారు. ప్రాంతంలో బంగారుపాలెం నుంచి కానివ్వండి, గుంటూరు నుంచి కానీ మీరు మీ జనాలంతా పోగేసి అక్కడ గొడవకి వీధి మొదట్లో నించున్నారు. ఇప్పుడు వీరు ఆ వీధుల నుంచి వాళ్ళ గ్రామంలోకి వెళ్ళాలంటే అదే వీధుల నుంచి వెళ్ళాలి. మరి అదే వీధుల నుంచి వెళ్ళాలన్నప్పుడు మీరు అక్కడ కాపు కాసి మీరు దాడి చేసి ఈరోజు అక్కడ ఆ మనిషికి మీరు చూడండి, ఎంత మీరు చేసిన దాడి వల్ల తల మొత్తము కూడా నుదురులో గాయం జరిగి సిఎంసికి వెళ్ళాడు. అతను మీరు గాయపరిచిన తర్వాత ఈరోజు అతను ఏం చెప్తున్నారు మీరు? అతను అసలు అతని పేరు హరికృష్ణ, అతనికి బోన్ ఫ్రాక్చర్ అయింది. ఎంత సిఎంసీలో ఈరోజు ఆపరేషన్ కూడా జరిగింది. ఆ బ్లడ్ చెప్తున్నారు మేము ఆత్మరక్షణ కోసం మీరు బంగారుపాలెం నుంచి నలగాంపల్లికి పోతారా? మీరు బంగారుపాలెం ఉండాల్సిన వ్యక్తులు నలగాంపల్లికి వెళ్ళి మీరు ఆత్మరక్షణ కోసం మేము అక్కడ కొట్టామని చెప్తున్నారా? మీరు కారద్దాలు పగలగొట్టి, మీరు కారద్దాలు పగలగొట్టిన దానికే మీరు బాధపడిపోతున్నారంటే కారద్దాలు పగలగొట్టింది మీరు కాబట్టి కంప్లైంట్ ఇచ్చాము. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు లాస్ట్ మూమెంట్లో వేయించింది ఎవరు? మీ యొక్క అండదండలు, మీ యొక్క అండదండలతో కేంద్ర ప్రభుత్వం యొక్క చలువతోటి ఈసీ వేసిందండి, ఎలక్షన్ కమిషన్ వేసినటువంటి వ్యక్తి అతను ఎస్పీ గారు. ఇంకా మేము చెప్పాలి, మాకు బలగాలు తక్కువ. నేను మాట్లాడిన ఆ రోజు ఎస్పీ గారితో, సార్ ఇలా 7 గంటల ప్రాంతంలో వాళ్ళందరూ 200 మంది వచ్చి గుంపు కాశారు, కొట్టే పరిస్థితులు ఉన్నాయి, దయచేసి అక్కడికి ఫోర్స్ను పంపించండి అని చెప్పాను. మీరు ఈ దారిని వెళ్ళిపోండి, ఈ దారిని వెళ్ళిపోండి మీరు అని చెప్పి అక్కడ వాళ్ళని పక్కకు పంపించే కార్యక్రమం చేశారు. కానీ బయట గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తులకి మీకు ఇక్కడ ఏం పని అని చెప్పి వాళ్ళని తరిమి కొట్టలేదు. తరిమి కొట్టకపోగా వాళ్ళు దాడులు చేస్తుంటే ప్రేక్షక పాత్ర వహించినటువంటి సిఐ, బంగారుపాలెం సిఐ. మేము చెప్పాలి ఇంకా ఆ మాట, దెబ్బలు తిన్న వాళ్ళు మేము. ఈరోజు సాక్షాత్తు నేనే Puthalapatuలో పేటగ్రహారం బూత్కి వెళ్ళా. అక్కడ రవినాయుడు అనే వ్యక్తిని ఏజెంట్గా కూర్చోబెట్టాం. ఇప్పటి వరకు నేనేమంటానంటే, నేను మాట్లాడుతున్న ప్రతిదీ కూడా గతంలో ఆ బూతుల్లో వీళ్ళు ఎలాగ రిగ్గింగ్ చేసుకున్నారు అనే కార్యక్రమాలు ప్రతి డేటా, ప్రతి ఎన్నికల డేటా తీసుకుంటే కూడా తెలుస్తుంది. పేట అగ్రహారంలో ఏ రోజు కూడా ఒక్క ఓటు అక్కడ దళితులు వేయలేదు. మొదటిసారి ఈరోజు అక్కడ ఏజెంట్ కూర్చోబెట్టాం. పొద్దున్నే ఆ ఏజెంట్ని చితకబాది బయట పంపించేశారు. మళ్ళా దెబ్బలు తిన్నటువంటి వ్యక్తిని ఏదో ఒక రకంగా తీసుకొచ్చి కూర్చోబెట్టి నేను వెళ్తే డైరెక్ట్గా మా నా మీద దాడులు వచ్చారు. అక్కడ ఉన్నట్టు సిఐ గారు కానీ, ఎస్పీ ఇన్ఛార్జ్ ఎస్పీ శ్రీరాములు గారు కానీ చేయిలు అలా అడ్డం పెట్టి తీసుకొచ్చారు బయటకు మమ్మల్ని. అక్కడ పేటపల్లిలో అయితే ఒక పెద్ద ఆయన, అతను గురుస్వామి నాయుడు, కమ్మగట్టుపల్లిలో తల మొత్తం పగలగొట్టి అతను ఉదయాన్నే 7 గంటలకంతా వెళ్ళిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిన పరిస్థితి. ఎంత పెద్ద ఆయన ఇతను, ఇంత ముసలి అతను కూడా వాళ్ళు కొట్టగలిగినారంటే ఎంత మీలో ఆ యొక్క క్రోధం అనేది ఉంది, ఎంత కక్ష ఉంది మీకు, మీరు ఓడిపోతున్నారనే కక్ష, ఓడిపోతున్నారనే బాధలో ఈరోజు మా మీద దాడులు చేశారు. ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చారు, ప్రజలు ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీకి గెలిపించేశారు. ఈరోజు మా యొక్క విజయం ఈవీఎంలో ఉంది, అది స్పష్టంగా మాకు తెలుసు, మీకు కూడా తెలుసు. ఈరోజు మురళీమోహన్ కూడా తెలుసు తను ఓడిపోతున్నాడని చెప్పి. ఈరోజు డాంబికాల వాళ్ళకి ఏదో సందర్భంగా స్పీడ్ స్పీడ్గా మాట్లాడేసేసి ఆత్మరక్షణ, రక్షణ, దాడి, ప్రతి దాడి రకరకాల మాటలు చెప్పి మసిపూసి ఏదో మాయ చేయాలంటే అవన్నీ ఏమీ జరగదు. ప్రజలు గ్రహించినారు. ఆల్రెడీ 3 నెలలుగా నువ్వు చెప్తున్న మాటలు, కళ్ళబొల్లి మాటలు అంతా కూడా ప్రజలు విన్నారు, ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. నేను ఇంటికి పంపించారని చంద్రబాబునే ఇంటికి పంపిస్తున్నారు. ఇంకా చంద్రబాబు నమ్ముకున్నటువంటి లేదా ఆ పార్టీలో నిలబడేటువంటి నువ్వెంత? puthalapatuలో నాలుగవసారి జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికల్లో మళ్ళీ కూడా సునీల్ కుమార్కి పట్టం కట్టబోతున్నారు, మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టబోతున్నారు. 2014లో ఏ విధంగా అయితే విజయం వచ్చిందో, 2019లో ఏ విధంగా అయితే భారీ మెజారిటీ విజయం వచ్చిందో, అలాగే 2024లో కూడా భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నాము, అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మురళీమోహన్ గారు కొంచెం ప్రశాంతంగా తట్టబుట్ట సర్దుకొని మళ్ళీ మీ యొక్క తిరుపతి కార్యక్రమాలు చేసుకుంటే మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నిన్న తిరుపతిలో కూటమి మిత్రులతో కలిసి మా puthalapatu ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ మేమేదో అరాచకాలు చేసినామని, దాన్ని ఎదుర్కొనేందుకు ఆత్మరక్షణ కోసం వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారని అబద్ధాలు చెప్పడం జరిగింది. వాళ్ళకి చంద్రబాబు నాయుడు నుంచి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరికి అబద్ధాలను నిజం చేసే అలవాటు ఉంది. మీరు మీకందరూ కూడా గమనించి ఉంటారు. ఎన్నికల ప్రచారం నుంచి యాదమరి మండలంలో ఏం జరుగుతుందో చూసుంటారు. ఎన్నికల ప్రచారంలోనే మోర్దాన్పల్లి సర్పంచ్ అయిన ఒక మహిళని మురళీమోహన్, సాక్షాత్ మురళీమోహన్ గారే వాళ్ళ కార్యకర్తల ద్వారా కొట్టించడం జరిగింది. ఆ రోజు కూడా మేమేమి ప్రతి దాడులు చేయలే, చట్టపరంగా చర్యలు తీసుకోమని కేసు పెట్టినాం. అదేవిధంగా మాదిరెడ్డిపల్లి ప్రచారంలో కూడా ఎస్టీ సర్పంచు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మురళీమోహన్ స్వయంగా దగ్గరుండి కొట్టించడం కూడా జరిగింది. దానికి కూడా మేము ప్రతి దాడులు ఏమి చేయలేదు, సమయం పాటించినాం, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కేసులు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా పోలింగ్ రోజు కూడా మాదిరెడ్డిపల్లిలో వాళ్ళ అక్కడ ఓట్లు రాలేదు తెలుగుదేశం పార్టీకి అనే నెపంతో వాళ్ళ యొక్క రౌడీ మోకలను రెచ్చగొట్టి మాదిరెడ్డిపల్లి ఊరు మీద పడి మారణ హోమం సృష్టిస్తూ ఉంటే మేము మా వాళ్ళు రక్షించుకునేందుకు మేము పోయినాము ఊర్లోకి. మేము పోయేపాటికే ఆ గొడవ కాస్త సద్దుమణిగింది, ప్రశాంత వాతావరణం ఉంది. పోలీస్ అధికారులు మీరు ఎవరు ఇక్కడ ఉండకూడదు, ఉంటే గొడవలు ఇంకా అవుతాయి అని చెప్పడంతో వాళ్ళ మాటలు గౌరవించి మేము ఊరు నుంచి ఎటువంటి చిన్న ఇది కూడా చేయకుండా తిరిగి వచ్చేయడం జరిగింది. మళ్ళీ మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పోలీసుల మీద, పోలీసులకు కూడా గాయాలైనాయి, ఒక సిఐ కూడా గాయాలైనాయి, రాళ్ల దాడులు, మళ్ళీ మారణ హోమం సృష్టించినారు. ఇన్ని వాళ్ళు చేసేసి ధనంజయ రెడ్డి 300 చేసుకుని పోయి రౌడీజం చేసినారంటే అని చెప్తాం చాలా తప్పు. ఫస్ట్ మురళీమోహన్ గారు వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోవాలా. ఏం జరుగుతూ ఉంది, ఇన్ని చేస్తూ ఉంటే కూడా మేము ఇంతవరకు ఎటువంటి ప్రతీకార చర్యలకు పోలేదు. ఇప్పుడు కొత్తగా వాళ్ళ కేడర్ అంతా 4వ తేదీ గవర్నమెంట్ వచ్చేస్తుంది, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం ఉంటాను. వాళ్ళకి కావాలి గవర్నమెంట్, మాకు కాదు. మేము ఎప్పుడైనా ఏమైనా చేయగలం. మేము ఇంత సహనంగా ఉన్నామంటే ప్రజాస్వామ్యం మనకు ఓట్లు వేయించుకోవాలనే దీనికోసమే. ఇంత ఎక్కడైనా మీరు పరిశీలించండి, ధనంజయ రెడ్డి ఎక్కడైనా ప్రాబ్లం జరుగుతూ ఉంటే పోతే ఆ గొడవలు సద్దుమణుగుతాయి తప్పించి ఏ రోజు గొడవ చేసిన చరిత్ర లేదు. దీన్ని అన్నీ గౌరవించాలా, గ్రహించాలా. ఫస్ట్ అబద్ధాలు మాట్లాడేది వదిలేసి వాస్తవాల్ని వాళ్ళ లీడర్లే ఉన్నారు, వాళ్ళ నాయకులే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకొని ఏం జరిగింది అని తెలుసుకొని వాస్తవాలు మాట్లాడాలని ఇప్పుడు 4వ తేదీ ఓడిపోబోయే మురళీమోహన్ గారికి తెలియజేసుకుంటూ వాస్తవాలు మాట్లాడాలని కోరుకుంటూ తెలియజేస్తూ ఉన్నాం.